బి.యన్ రెడ్డి నగర్లోని సంపూర్ణ హోటల్ వెనుకాల ఉన్న చైతన్య నగర్ రోడ్ నెంబర్ టూలో ప్రొపరేటర్ సంజయ్ నాయక్ నేతృత్వంలో నూతనంగా ఏర్పాటు చేసిన స్నేహ ఫ్రెష్ చికెన్ హోల్సేల్ అండ్ రిటైల్ ను శనివారం నాడు ఎంతో ఘనంగా ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ, మా వద్ద శుచి శుభ్రతతో, మంచి క్వాలిటీతో, అందుబాటు ధరల్లో లైవ్ ఫిష్, మటన్, నాటుకోడి, కాల్చిన చికెన్, గుడ్లు లభిస్తాయని అన్నారు. అదేవిధంగా పార్టీ ఆర్డర్లకు, శుభకార్యాలకు, మరెలాంటి కార్యాలకు అందిస్తామన్నారు. బల్క్ కూడా విక్రయిస్తామని అన్నారు. ప్రారంభోత్సవ ఆఫర్ గా ముప్పై రోజుల వరకు ఒక కేజీ చికెన్ పై ఉచితంగా నాలుగు గుడ్లు ఇస్తున్నామని తెలిపారు. మరిన్ని వివరాల కొరకు nine three nine zero five two three one seven three నెంబర్కు సంప్రదించవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో సక్రు నాయక్, బంధుమిత్రులు, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
నమస్కారం అందరికీ. మేము బిఎన్ రెడ్డిలో సంపూర్ణ హోటల్ బ్యాక్ సైడ్ స్నే స్నేహ ఫ్రెష్ చికెన్ షాప్ పెట్టాము. అందులో మనకి chicken, burn chicken, mutton, live fish అవన్నీ దొరుకుతాయి. అవి కూడా very hygienic and very tasty. So ఇప్పుడు మేము అమ్మడమే కాకుండా కొన్ని శుభకార్యాలకు, పెళ్ళిళ్ళకు, క్యాటరింగ్లకు కూడా ఆర్డర్ తీసుకుంటాము. టైంలో అందజేస్తాము. అంతేకాకుండా నూతనంగా ప్రారంభించిన సందర్భంగా ఆఫర్కి ఒక కేజీ చికెన్ మీద నాలుగు గుడ్లు కూడా ఇస్తున్నాము. So use this opportunity. For more details, please contact our phone number, sorry, nine three nine zero five two three one seven three.